మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన కపిల మహర్షి గారు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఈ సందర్భంలో కపిల మహర్షి గారు చెప్పినటువంటి చిన్న కాన్సెప్ట్ మనము తెలుసుకుందాం. కపిల మహర్షి గారు రెండు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఎన్నో విషయాలు చెప్పాడు. ప్రతి మాస్టర్ ఎన్నో విషయాలు చెప్పింటాడు. కానీ ఆ విషయాలంతా ఆయన ఆ విషయాల యొక్క జ్ఞానం అంతా ఒక ఎసెన్స్ లాగా మనకు అందించాడు. మరి కపిల మహర్షి గారు ఇచ్చినటువంటి రెండు స్టేట్మెంట్ ఏంటంటే, త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ. ఇది మొట్టమొదటి స్టేట్మెంట్. రెండవది జ్ఞానాన్ముక్తి, ఇది రెండవ స్టేట్మెంట్. ఈ రెండు స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ప్రపంచ మానవాళిని ఒకసారి మనం గ్రహిస్తే, ప్రపంచమంతా మనం ఒకసారి మనము ఒక దృష్టి పెట్టి గ్రహిస్తే మనకి ఈ ప్రపంచమంతా మూడు బాధలతో ప్రతి మానవుడు అనుభవిస్తూ ఉన్నాడు. మూడు బాధలతో మూడు రకాల దుఃఖాలు అనుభవిస్తున్నాడు. దానికి ఒక టైటిల్ పెట్టాడు patriji గారు, తాపత్రయము. అందులో తాపత్రయంలో ఎన్ని పదాలు ఉన్నాయి? విడదీయండి. రెండు పదాలు ఉన్నాయి, తాపము ప్లస్ త్రయము. తాపము అంటే దుఃఖము, త్రయము అంటే మూడు రకాల దుఃఖాలు ఈ ప్రపంచ మానవాళి అనుభవిస్తూ ఉన్నారు. ఈ మూడు రకాల దుఃఖాలు ఎవరైతే తొలగించుకుంటారో అదే ప్రతి ఒక్క పురుషుడి యొక్క పురుషార్థము అని చెప్పాడు. పురుషుడు అంటే జీవుడు, జీవుడు అంటే ఆత్మ. ప్రతి ఒక్క ఆత్మ యొక్క లక్ష్యం ఏంటి? ఈ త్రివిధ దుఃఖాల్ని తొలగించుకోవాలి. ఇదే ప్రతి ఒక్క మానవుని యొక్క లక్ష్యము. మూడు రకాల బాధలు చెప్పాడు. మొదటి దుఃఖం ఏం చెప్పాడు? 100కి 90% బాధలు మనకు మనముగా సృష్టించుకుంటున్నాము. 100కి 9% బాధలు ఇతర ప్రాణికోటి అజ్ఞానపు చేష్టల వల్ల మనం బాధపడుతూ ఉన్నాం. 90 ప్లస్ 9 is equal to ఎన్ని అయినాయి? 99. బ్యాలెన్స్ ఎంత ఉంది? 1% బాధ మాత్రమే ప్రకృతి వల్ల కలిగేటువంటి బాధ. అంటే మనకు మనంగా 100కి 90% బాధలు మనకు మనంగా సృష్టించుకుంటున్నాము. అంటే ఇక్కడున్న ప్రతి వారు వాళ్ళ యొక్క దుఃఖానికి కారణం ఏంటి? 100కి 90% దుఃఖం మీరే సృష్టించుకుంటున్నారు. అది ఏ విధంగా? దీనికి ఒక టైటిల్ పెట్టాడు కపిల మహర్షి గారు. దీనికి ఆధ్యాత్మిక తాపము అన్నాడు. 100కి 90% బాధలు ఆధ్యాత్మిక తాపం ఏ విధంగా మనం సృష్టించుకుంటున్నాం?
మీరు ప్రయత్నం చేస్తే ఆన్సర్ మీ దగ్గర ఉంది, ప్రతి ఒక్కరు తెలుసు. కానీ ఆ పదాన్ని నేను చెప్తే మీకు అర్థమైపోతుంది. చెప్పే కన్నా మీరు చెప్తే బాగుంటుంది. 100కి 90% బాధలు మనకి మనగా ఏ విధంగా సృష్టించుకుంటున్నాం? నాగలక్ష్మి మేడం గారు క్లాప్స్ కొడదాం. మరి ఇన్నిసార్లు విన్నారు, దాదాపుగా నేను ఈ కాన్సెప్ట్ నాకు తెలిసి ఇక్కడ దాదాపుగా 5 సార్లు చెప్పింటానా? మరి విని ఒక స్టోరీ చెప్తా. ఒక రాజు ఆస్థానంలోకి ఒక బొమ్మలు, 3 బొమ్మలు తీసుకొని ఒక బొమ్మల వ్యాపారి వెళ్ళాడు. రాజుకు ఒక పరీక్ష పెట్టాడు వీడే. ఈ 3 బొమ్మలు ఒకే రకంగా ఉన్నాయి, కానీ కొద్దిగా తేడా ఉంది, ఆ తేడా కనిపెట్టండి అని చెప్పేసి రాజుకి ఆజ్ఞాపించాడు. రాజు ఆ 3 బొమ్మల్ని పరిశీలించాడు. పరిశీలిస్తే 3 బొమ్మలు ఒకేలాగే ఉన్నాయి, ఎలాంటి తేడా కనపడలే ఆయనకి. తర్వాత మంత్రికి ఇచ్చాడు. మంత్రి కూడా ప్రయత్నం చేశాడు. ఆ 3 బొమ్మలు చూసి ఇవి 3 బొమ్మలు సమానంగానే ఉన్నాయి, ఏం తేడా లేదు అని చెప్పేసి ఆయన గ్రహించలేకపోయాడు ఆ తేడాను. మరి ఇంటికి తీసుకుని వెళ్ళాడు ఆ మంత్రి. తీసుకుని వెళ్ళి ఇంట్లో కూడా ప్రయత్నం చేశాడు, కనిపెట్టలేకపోయాడు. మరి తెల్లవారి నిద్ర లేచిన టైంలో తన కొడుకు, మంత్రి గారి కొడుకు, ఆయన ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఒక వైరు దారం తీసుకున్నాడు. వైరు దారం తీసుకొని మొదటి చెవిలో దూర్చాడు. ఆ దారాన్ని దూరిస్తే ఈ పక్క వచ్చేసింది, ఈ చెవిలోకి వచ్చేసింది మొదటి బొమ్మ. తర్వాత ఆ వైరు తీసుకుని రెండవ బొమ్మ చెవిలో వదిలాడు. చెవిలో దూరిస్తే నోట్లో బయటకు వచ్చింది. తర్వాత ఈ వైరుని తీసుకుని మూడవ బొమ్మ చెవిలో పెట్టాడు. నోట్లో రాలా, చెవిలో రాలా. అర్థమైందా? ఈ 3 రకాల బొమ్మలు లాంటి మనసులు ఉన్నారు ఈ ప్రపంచంలో. అర్థమైందా ఈ స్టోరీ యొక్క విశేషము? ఈ ప్రపంచంలో 3 రకాల మనసులు ఉంటారు. ఒకటి అధముడు, రెండోవాడు మధ్యముడు, మూడోవాడు ఉత్తముడు. మొదటివాడు ఏం చేసింది? మొదటి బొమ్మ ఏం చేసింది? ఏం చెప్తుంది? ఇక్కడ వైరు పెట్టాడు, ఈ పక్క వచ్చేసింది. అలాంటి మనుషులు ఈ ప్రపంచం నిండా చాలా మంది ఉన్నారు. వీళ్ళు అధములు. ఇక్కడ వింటూ ఉంటారు, ఇక్కడ వదిలేస్తూ ఉంటారు, స్థిరంగా మనసులో ఉంచుకోలేరు. ఇది మొదటి బొమ్మ విశిష్టత. మరి రెండవ బొమ్మ విశిష్టత ఏంటి? ఇక్కడ వైరు పెట్టాడు, నోట్లో దారాన్ని తీశాడు. దాని అర్థం ఏంటి? కనీసం మధ్యముడు ఏం చేస్తుంటాడు? ఇక్కడ విని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీడు మధ్యముడు. ఎప్పుడు ఉత్తముడు ఏం చేస్తుంటాడు? ఇక్కడ విని అవగాహన చేసుకున్న తర్వాత 10 మందికి పంచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీడు ఉత్తముడు.
కాబట్టి దయచేసి మన ఈ కాన్సెప్ట్ 5, 5, 6, 10 సార్లు చెప్పింటాం. దాదాపుగా 2003లో ఈ పిరమిడ్ ఓపెనింగ్ జరిగింది. మరి అప్పటి నుండి దాదాపుగా 22 సంవత్సరాలు అయింది ఇప్పటికి. మరి దాదాపుగా 10 సార్లు చెప్పుకుంటాం ఈ కాన్సెప్ట్. కాబట్టి త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ. కాబట్టి దీంట్లో 90% బాధలు నాగలక్ష్మి మేడం గారు చెప్పినట్టు మన యొక్క అరిషడ్ వర్గాల వల్ల మనమే సృష్టించుకుంటున్నాం. ఏంటి ఆ అరిషడ్ వర్గాలు? అరిషడ్ వర్గాలు 6 ఉంటాయి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఇది వెనకది ముందుకు చెప్పేకి లేదు. కామం ద్వారా క్రోధం పుట్టింది, క్రోధం ద్వారా లోభం పుట్టింది, లోభం ద్వారా మదం పుట్టింది, మదం ద్వారా మాత్సర్యం పుట్టింది. వెనకది ముందుకు చెప్పడానికి లేదు. ముత్తాత నుండి తాత పుట్టాడు, తాత నుండి తండ్రి పుట్టాడు, తండ్రి నుండి కొడుకు పుట్టాడు, కొడుకు నుండి మనవడు పుట్టాడు, మనవడు నుండి ముని మనవడు పుట్టాడు. ఆ విధంగా ఏ విధంగా అయితే ఒకరిని అనుసరించి ఒకరు వస్తున్నారో ఆ విధంగా కామం ద్వారా క్రోధము, క్రోధం ద్వారా లోభము, లోభం ద్వారా మోహము, మోహం ద్వారా మదము, మదం ద్వారా మాత్సర్యము. కామము అంటే ఏంటి? శృతి మించిన కోరికల్నే కామము అన్నారు. మన మనసు ఊరికే ఉంటుందా? మనం ఒక దేవుని గుడిలో కూర్చొని, దేవుని రూమ్లో కూర్చొని ఒక లిస్టు తయారు చేసుకుంటాం. ఆ లిస్టుని దేవుని దగ్గర పెట్టేస్తాం. స్వామి గారు మీకు పూజ చేస్తున్నా, నాకు ఈ యొక్క కోరికలు తీర్చు అని చెప్పేసి కోరికలు లిస్టు పెడుతున్నాం. ఆ కోరికలు తీరిన తర్వాత మరొక లిస్టు తయారవుతుంది. అంతుందా ఈ కోరికలకు? కానీ సరి అయిన కోరికలు చేయమన్నాడు బుద్ధుడు. సరి అయిన కోరికలు కోరండి, కానీ సరికాని కోరికలు కోరకూడదు. ఆ సరికాని కోరికలే కామము అన్నారు. ఆ కోరికలు సరికాని కోరిక ఎప్పుడైనా తీరుతుందా? మీ దగ్గర 10,000 రూపాయలు ఉంది, 1,00,000 రూపాయలు వస్తువు మీరు కొనగలరా? ఎప్పటికీ కొనలేరు. కాబట్టి ఆ కోరిక తీరకపోతే క్రోధం కలుగుతుంది. క్రోధం కలిగిన తర్వాత లోభం కలుగుతుంది, లోభం కలిగిన తర్వాత మోహం కలుగుతుంది, మోహం కలిగిన మదం కలుగుతుంది, మదం కలిగిన మాత్సర్యం కలుగుతుంది. మాత్సర్యమే చాలా భయంకరమైనది. మహాభారత యుద్ధం జరగడానికి కారణం ఏంటి? ఈ యొక్క మాత్సర్యమే.
రాజసూయ యాగానికి వెళ్ళాడు. ఎవరు? దుర్యోధనుడు. ఎవరిని వెంట పెట్టుకుని వెళ్ళాడు? శకుని వెంట పెట్టుకుని వెళ్ళాడు. మరి వెళ్ళి ఆయనకు ఆశ్చర్యం వేసింది, రాజాది రాజు నేను, మరి నాలాంటి వాడికి ఉండాలి ఇలాంటి మయసభ. మరి పంచపాండు ఏ విధంగా కట్టుకోగలిగారు ఇంత అద్భుతమైనటువంటి మయసభను అని చెప్పేసి ఒక అసూయతో మహాభారత యుద్ధమే జరిగిపోయింది. వీళ్ళని ఎట్టయినా వీళ్ళ ధనాన్నంతా మనము మనకి రాబట్టుకోవాలని చెప్పేసి నిర్ణయించుకొని ఒక జూదాన్ని ఏర్పాటు చేసి మహాభారత యుద్ధానికి కారణమయ్యింది. ఎందుకంటే అరిషడ్ వర్గాల వల్ల మనకి ఎన్నో బాధలు కలుగుతూ ఉన్నాయి. వీటిని మన గుప్పెట్లోకి తెచ్చుకోవాలి. ఆది శంకరాచార్యుల వారు చెప్తారు భజగోవిందంలో, మా కురు ధన జన యవ్వన గర్వం. నాకింత ధనం ఉంది, నాకింత యవ్వన శక్తి ఉంది, నా వెంట ఇంతమంది సపోర్ట్గా ఉన్నారు నాకు అని చెప్పేసి ఎప్పుడు గర్వపడవద్దు. హరతి నిమేషత్ కాలాసపం, అవన్నీ ఒక నిమిష కాలంలో అన్నీ నీవి కాకుండా పోతాయి. మాయామయమిది అఖిలం భూత్వ బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వ అన్నాడు. కాబట్టి ఈ మాయాలోకంలో ఉన్నావన్న విషయాన్ని నువ్వు మరవద్దు. మరి ఈ మాయాలోకం నుండి నువ్వు ఈ మాయను ఛేదించి ఈ మాయ నుండి బయటికి రావాలంటే త్వరగా ఆ బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకో. ఆ బ్రహ్మ పదార్థమే మనందరిలో ఉన్నటువంటి ఆత్మ పదార్థమే బ్రహ్మ పదార్థము. మరి ఆత్మ పదార్థం తెలుసుకోవాలంటే patriji గారు చెప్పినటువంటి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యాలు సాధన చేయాలి. కేవలం ధ్యానం ఒక్కటే చేస్తే సరిపోదు. అలాగే స్వాధ్యాయం చదవడానికి, స్వాధ్యాయం చేయడానికి, ధ్యానం చేయడానికి ఎవరితో అవసరం ఉండదు. కానీ సజ్జన సాంగత్యం చేయడానికి ఇంతమంది సజ్జనుల అవసరం ఉంటుంది. మరి ఆ అవసరం మనకి పవనపుత్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం మనకి కల్పిస్తుంది ప్రతి ఆదివారం. దయచేసి ఈ యొక్క సజ్జన సాంగత్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సజ్జనులతో సాంగత్యం చేయండి. ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా దుర్జన సాంగత్యమే ఉంది కానీ సజ్జన సాంగత్యం లేదు. కాబట్టి ఇలాంటి ధ్యాన కేంద్రాలకు వస్తేనే మీకు సజ్జన సాంగత్యం అనేది మీకు దొరుకుతుంది. ఆ అవకాశం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సద్వినియోగం చేసుకోండి. కాబట్టి ఎప్పుడు గర్వపడకూడదు. patriji గారు అనంత GUNTAKALకి వచ్చినప్పుడు మొదట్లో ముగ్గురు స్టార్ట్ చేసాం ఇక్కడ ధ్యాన మందిరాన్ని. సుబ్బప్ప కాంపౌండ్లో మొట్టమొదట స్టార్ట్ చేసాం. అప్పుడు పిరమిడ్ లేదు. 1993 నవంబర్ 16న మొట్టమొదటి క్లాస్ GUNTAKALలో patriji start చేశాడు. మరి ముగ్గురు స్టార్ట్ చేసాం. మరి ఈ ధ్యానాన్ని ఈ GUNTAKAL పట్టణం అంతా వ్యాపింప చేయాలని చెప్పేసి పుర ప్రముఖుల్ని కొందరు తీసుకొచ్చి patriji ముందర కూర్చోబెడితే ఆయన వాళ్ళని తిట్టడం మొదలు పెట్టేశాడు.
6 గంటలకు వస్తేనే వాళ్ళు ఎదురు కూర్చున్నారు, తిడుతూ ఉన్నాడు ఈయన. వెధవలు వెధవలు అని చెప్పేసి రకరకాలు తిడుతున్నాడు. వాళ్ళు కోపపడినారు, బాగా కోపం చేసుకొని, గురువు గారికి ఇంత కోపం ఉండవచ్చునా అన్నాడు. నాకే ఉండాల కోపం, మీకెందుకు కోపం ఉండాలా అని చెప్పేసి అన్నాడు. అసలు నువ్వు గురువు గారే కాదు అన్నాడు. నేను గురువు అని ఎవరికి చెప్పుకోలేదే, ఏమయ్య విజయ్ నేను చెప్పినానా అన్నాడు. లేదు సార్, ఎప్పుడూ గురువు అని చెప్పుకోలేదు, నేను నీ మిత్రుణ్ణి అని చెప్పారు కానీ గురువు అని ఎప్పుడు చెప్పలేదు అని చెప్పాను. సరే, బాగా తిట్టి వాళ్ళని రెచ్చగొట్టి పంపించేశాడు. మాకేమో గుండెలో రైలు పరిగెత్తున్నాయి, ఈయనేమో తిట్టిపోతాడు, మరీ వారం వరకు కనపడడు ఆయన, మరీ మంగళవారం వస్తాడు ఆయన. అంతవరకు వారం రోజులు ఎట్లా భరించేది వీళ్ళతో అని చెప్పేసి అనుకుంటూ భయపడుతూ ఉన్నాం. మరి ఆ క్లాస్ అంతా అయిపోయిన తర్వాత 6 to 8 class అయిపోయింది. అయిపోయిన తర్వాత మెల్లంగా patriji దగ్గర వెళ్ళి, ఏంటి సార్ ఇలా జరిగింది అని ప్రశ్నించాం. క్లారిఫికేషన్ కావాలా నీకు, ఒక పాత్ర తీసుకురా, గ్లాసులో నీళ్లు తీసుకురా అన్నాడు. ఆ పాత్ర మీద ప్లేట్ మూసుకొని రా అన్నాడు. ఒక పాత్ర తీసుకొని ప్లేట్ మూసుకొని మంచినీళ్ళు తీసుకొచ్చిన గ్లాసులో. ఆయన ఏం చేశాడు, ఆ మంచినీళ్ళని ఆ పాత్ర మీద ప్లేట్ మీద పోసాడు. మరి నీళ్లు అందులో పాత్రలో పడినాయా అన్నాడు. పడలేదు సార్. ఎందువల్ల పడలేదు? ప్లేట్ ఉంది కనుక పడలేదు. ఇప్పుడు ప్లేట్ తీసేయి అన్నాడు. ప్లేట్ తీసిన తర్వాత మరీ నీళ్లు పోసాడు. ఇప్పుడు పడినాయా అన్నాడు. ఎస్ సార్ పడినాయి అన్నాడు. ఇదేనయ్యా నేను చేసింది అక్కడ. కాబట్టి వాళ్ళ నాకంతా తెలుసు అన్న భావంతో ఎదురు కూర్చున్నప్పుడు నేనేం చెప్తాను వాళ్ళకి? ప్లేట్ మూసుకొని వచ్చి కూర్చున్నారు. మరి అలాంటి వాళ్ళకి నేనేం చెప్పగలను? కాబట్టి ఈ ప్రపంచం మూడు రకాల అహంకారాలు ఉంటాయా? ఈ మూడు రకాల అహంకారాలు ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషిలోనూ గూడు కట్టుకుని ఉంటుంది మనసులో. ఏంటి అహంకారాలు? ఒకటి ఏజ్ ఎగో అన్నాడు. Age ego, intellectual ego, position ego అని చెప్పేసి మూడు రకాల అహంకారాలు చెప్పాడు. ఏజ్ ఎగో అంటే వయసుకు సంబంధించిన అహంకారం. వయసులో చిన్న పిల్లవాడు ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే పెద్దవాళ్ళు వినరు. జ్ఞానం అనేది ఒక సొత్తు కాదు. ప్రతి ఒక్కరి దగ్గర జ్ఞానం ఉండవచ్చు. పిల్లవాళ్ళు మనకు మించిన జ్ఞానం ఉండవచ్చు. ఎవరు ఏది చెప్పినా మనం బాగా శ్రద్ధగా వినాలి. కానీ ఏజ్ ఎగో అనేది ప్రతి మనిషిలోనూ ఉంటుంది. 100కి 100% ప్రతి మనిషిలోనూ ఏజ్ ఎగో ఉంటుంది. దీన్ని దాటుకున్నప్పుడే నువ్వు జ్ఞానపరంగా ఎదిగినట్టు అని చెప్పేసి సార్ చెప్పాడు. రెండవది intellectual ego, position ego. Position ego అంటే నాకు ఇంతమంది సపోర్ట్గా ఉన్నారు, ఒక అనామకుడు వచ్చి ఏదని చెప్పే ప్రయత్నం చేస్తే వాడు వినడు. వీడు అనామకుడు, వీడు చెప్తే నేను వినాలి, నా వెనక ఎంత సపోర్ట్ ఉన్నారు చూడు, నా దగ్గర ఇంత ధనం ఉంది, ఇంత సపోర్ట్ ఉన్నారు, వీడు చెప్తే వినాలా అని చెప్పేసి వినే ప్రయత్నం చేయడు. ఆ ప్రయత్నం చేయనంత వరకు నువ్వు జ్ఞానపరంగా ఎదగలేవు. పొజిషన్ ఎగోని దాటుకోవాలి, ఏజ్ ఎగోని దాటుకోవాలి. మూడవ ఎగో ఏం చెప్పాడు? Intellectual ego. Intellectual ego అంటే జ్ఞానపరమైనటువంటి ఎగోయిజం. ఒక ఎంఏ పిహెచ్డి చదివాను నేను, ఒక 10th class student ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే నేను వినను. నేను ఎంఏ పిహెచ్డి చదివాను, వీడు నాకు చెప్తాడా, వీడు ఆఫ్టర్ 10th class student, వీడు నాకు చెప్తాడా అన్న భావన ఉన్నంత వరకు నువ్వు ఈ యొక్క ఎగోయిజాన్ని దాటుకోలేవు. ఇది దాటుకున్నప్పుడే నీకు జ్ఞానం అభివృద్ధి అవుతుంది నీలో. కాబట్టి ఈ మూడు రకాల అహంకారాలే ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా. ఈ మూడు రకాల అహంకారాల్ని వదిలించుకోవాలి. నేను అన్న అహంకారాన్ని, నాది అన్న మమకారాన్ని, ఈ రెండింటినీ వదిలించుకున్నప్పుడే నువ్వు జ్ఞానపరంగా అభివృద్ధి చెందుతావు. ఇది వదులుకోనంత వరకు నువ్వు ముందుకు సాగలేవు. ఈ 90% బాధలు నువ్వు అధిగమించాలి అంటే ఈ అరిషడ్వర్గాల్ని నీ గుప్పెట్లోకి తెచ్చుకోవాలి. మరి గుప్పెట్లోకి తెచ్చుకోవాలంటే ప్రతినిత్యం పత్రి చెప్పినటువంటి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యాలు చేయాలి. ఈ సాధన ద్వారానే ఈ అరిషడ్వర్గాలు మీ గుప్పెట్లోకి వస్తాయి. ఒకసారి పత్రిజీ గారిని అడిగారు, ఆయన సందర్భోచితంగా ఆన్సర్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సందర్భంలో ప్రశ్నించారు, సార్ అరిషడ్ వర్గాలు అంతర్శత్రువులు అంట కదా అని ప్రశ్నించినప్పుడు, అంతర్శత్రువులు బాహ్య శత్రువులు ఎవరు ఉండరయ్యా, కానీ నువ్వు అడుగుతున్నావు కనుక ఈ ప్రపంచంలో మూడు రకాల శత్రువులు ఉంటారు అని చెప్పి చెప్పాడు. ఎవరు ఆ మూడు రకాల శత్రువులు అంటే, ఒకటి తమో గుణము అన్న శత్రువు, రెండు రజోగుణము అన్న శత్రువు, మూడు సాత్విక గుణము అన్న శత్రువు. అక్కడ చార్ట్లో మీకు రాశారు, రామాయణ ప్రకారంగా కుంభకర్ణుడు తమో గుణానికి ప్రతీక, రావణుడు రజోగుణానికి ప్రతీక, విభీషణుడు సాత్విక గుణానికి ప్రతీక. ఈ మూడు గుణాలు దాటుకున్న వాడే జ్ఞానపరంగా అభివృద్ధి చెందినవాడు. మరి దాన్ని దాటుకున్నప్పుడే నువ్వు శ్రీరాముడు అవుతావు. శ్రీరాముడు శుద్ధ సాత్విక గుణాన్ని కలిగిన వాడు, నిర్గుణుడు ఆయన. భగవంతుని ఎందుకు పూజిస్తున్నాం, ఎందుకు ఆరాధిస్తున్నాం అంటే ఆయన నిర్గుణుడు, గుణము లేనివాడు.
గుణము కుదరనేని ఘనయోగి తానవును అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. గుణము కుదరనేని ఘనయోగి తానవును. ఏ గుణము? తమో గుణము కాదు, రజోగుణం కాదు, సాత్విక గుణం కాదు. గుణము కుదరనేని ఘనయోగి తానవును అంటే నువ్వు నిర్గుణుడు అయినప్పుడే నువ్వు ఘనయోగి అవుతావు, అంతవరకు నువ్వు ఘనయోగివి కాలేవు అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక తత్వం ద్వారా చెప్తున్నాడు. గుణము కుదరనేని ఘనయోగి తానవును, కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పేసి ఎన్నో తత్వాలు చెప్పాడు ఆయన. కాబట్టి మొట్టమొదట ఈ 90% బాధలు మనం వదిలించుకున్నప్పుడు 100లో 90% పోతే ఎన్ని ఉంటాయి? 10 ఉంటాయి. 10లో 9% బాధలు ఇతర ప్రాణికోటి అజ్ఞానపు చేష్టల వల్ల కలిగేటువంటి బాధలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్తూ ఉంటారు, బస్సు ఎక్కినారు, ఒక 10,000 రూపాయలు డబ్బు జోబులో పెట్టుకొని ఏదో పని చేసుకోవడానికి వెళ్తూ ఉన్నారు హైదరాబాద్కి. బస్సు ఎక్కేటప్పుడు ఆ 10,000 రూపాయలు ఎవరో కొట్టేశారనుకోండి. మీరు హైదరాబాద్ వెళ్ళినాక చూసుకున్నారు, జోబు తడుముకుంటే కట్టలేదు, 10,000 కట్టలేదు. అప్పుడు ఎలా ఉంటుంది మీ పరిస్థితి? బాధ కలుగుతుందా లేదా? మనకి హైదరాబాద్లో ఎవరు ఇస్తారు మనకి 10,000 రూపాయలు? ఒకటి ఇతర ప్రాణికోటి అజ్ఞానపు చేష్టల వల్ల కలిగేటువంటి బాధలు. లేదా మీరు ఒక చీకటిలో వెళ్తూ ఉన్నారు, ఒక సందులో ఒక పాము ఆ రోడ్డు క్రాస్ చేస్తుంది, మీరు తెలియకుండా పాము మీద కాలు పెట్టారు. ఆ పాము ఊరికే ఉంటుందా? తన గుణం ఏంది? కాటు వేసే గుణం. ఎవరైతే తనకు ద్రోహం చేస్తున్నారో వాళ్ళని వెంటనే కాటు వేసే గుణం దాని యొక్క లక్షణం, దాని యొక్క గుణం. కాటు వేసడం మీకు బాధ కలుగుతుంది కదా. కాబట్టి ఇతర ప్రాణికోటి అజ్ఞానపు చేష్టల వల్ల కలిగేటువంటి బాధలు 100కి 9% బాధలు. దీన్నే ఆది భౌతిక తాపము అన్నాడు. ఆధ్యాత్మిక పరిభాషలో ఏం చెప్పాడు? ఆది భౌతిక తాపము. ఒకటి ఆధ్యాత్మిక తాపము, రెండు ఆది భౌతిక తాపము. మూడవది 100లో 90, 100 మైనస్ 90 is equal to ఎంత? ఎంత బ్యాలెన్స్ వచ్చింది? 10. 10 మైనస్ 9 is equal to ఎంత వచ్చింది బ్యాలెన్స్? 1. 1% బాధ మాత్రమే ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగేటువంటి బాధలు.
అతివృష్టి, అనావృష్టి, సునామీలు, భూకంపాల వల్ల కలిగేటువంటి బాధలు కేవలం 1% బాధలే మనం అనుభవిస్తూ ఉన్నాం. దీన్ని ఆది దైవిక తాపము అన్నాడు. ఆధ్యాత్మిక పరిభాషలో ఏమన్నారు? ఈ 1% బాధల్ని ఆది దైవిక తాపము. కాబట్టి మూడు రకాల బాధలు. ఒక బద్ధ పురుషుడు, బద్ధ పురుషుడు అంటే ఎవరైతే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యాలు సాధన చేయరో వాడు బద్ధ పురుషుడు. ఎవరైతే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యాలు సాధన చేస్తాడో వాడు ముక్త పురుషుడు. బద్ధ పురుషుడు, ముక్త పురుషుడు. బద్ధ పురుషుడికి ఈ యొక్క ఆధ్యాత్మిక తాపాలు ఉంటాయి వాడికి. ఎందుకంటే ధ్యానం లేదు, స్వాధ్యాయం లేదు, సజ్జన సాంగత్యం లేదు. వీడికి ఆధ్యాత్మిక తాపం ఉంటుంది, ఆది దైవిక తాపం ఉంటుంది, ఆది భౌతిక తాపం. ఈ మూడు తాపాలు ఉంటాయి వాడికి. కానీ ఒక ముక్త పురుషుడికి ఈ మూడు రకాల బాధలు ఉండవు. ఏ విధంగా? ఆధ్యాత్మిక తాపాన్ని ధ్యాన సాధన చేసి అరిషడ్ వర్గాలు తన గుప్పెట్లోకి తెచ్చుకుంటాడు. వాడికి ఈ బాధలు లేవు కదా, 90% బాధలు లేవు, దాని నుండి నివృత్తి పొందాడు. మరి 100కి 9% బాధలు ఆది భౌతిక తాపం ఏ విధంగా పోగొట్టుకుంటాడు వాడు? ధ్యానం చేసేటప్పుడు ఒక ఇంట్యూషన్ అనేది బయలుదేరుతుంది కదా, అంతరాత్మ ప్రబోధము అంటారు. మీ అంతరాత్మ ప్రబోధిస్తూ ఉంటుంది, ఒక మెసేజ్ ఇస్తూ ఉంటుంది. ఆ మెసేజ్ని మీరు స్వీకరించగలిగినప్పుడు మీరు సాధన చేయగా చేయగా ఆ స్థితి కలుగుతుంది. ఆ కలిగినప్పుడు మీరు ఒక బస్సు ఎక్కపోతూ ఆ 10,000 రూపాయలు పోగొట్టుకునేటువంటి సందర్భం నుండి తప్పిస్తారు మాస్టర్స్. ఈ బస్సు ఎక్కద్దు, ఇంకొక బస్సు ఎక్కు అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని ఫాలో అయినావా నీకు ఆ తాపంలో నువ్వు బయటపడినట్టే. లేదా చీకట్లో వెళ్తూ ఉన్నావు, ఇటు వెళ్ళొద్దు ఇంకొక రూట్లో వెళ్ళు అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ నువ్వు ఫాలో అయినప్పుడు ఆ పాము నడుస్తున్నటువంటి ఆ ప్రదేశాన్ని వదిలి ఇంకో ప్రదేశంలో నువ్వు ఇంకో రూట్లో వెళ్ళిపోతావు. అలాగే 1% ఆది దైవిక తాపం, అది కూడా ముక్త పురుషుడికి ఉండదు. ఏ విధంగా తప్పించుకోగలడు? ఒక సునామీ వచ్చే మూమెంట్లో వాడికి ఒక మెసేజ్ వస్తుంది, ఇక్కడ నుండి వెళ్ళిపో దూరానికి, ఆ కొండ ఎక్కేసే అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది అనుకోండి, తప్పించుకుంటారు కదా. కాబట్టి ఈ మూడు రకాల బాధలు ముక్త పురుషుడికి ఉండవు. ఈ మూడు రకాల బాధలను తప్పించుకునే శక్తి సామర్థ్యాలు ఈ ముక్త పురుషుడికి ఉంటాయి. ఒక బద్ధ పురుషుడికి మాత్రమే ఈ మూడు రకాల బాధలు ఉండవు. కాబట్టి త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ. ఈ మూడు రకాల బాధలు ఏ పురుషుడైతే త్వరగా నివృత్తి చేసుకుంటాడో ఆ పురుషుడి యొక్క పురుషార్థము, వాని యొక్క జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకున్నవాడు అవుతాడు. కాబట్టి ఆ నెరవేర్చుకునే ప్రయత్నంలో మనమంతా ఇక్కడ సమావేశమయ్యాం. అలాగే జ్ఞానాన్ముక్తి అన్నాడు. ఏంటి జ్ఞానము? ఈ త్రివిధ దుఃఖాల్ని నివృత్తి చేసుకోవడమే నువ్వు జ్ఞానం పొందినట్టు. ఈ త్రివిధ దుఃఖాల్ని తమో గుణము, రజోగుణము, సాత్విక గుణము, అలాగే అవి కాకుండా ఈ త్రివిధ దుఃఖాలు, ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపము, ఈ మూడింటిని నివృత్తి చేసుకోవడం వల్ల నువ్వు జ్ఞానం, ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మూటగట్టుకుంటావు. తద్వారా నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పేసి కపిల మహర్షి గారు చెప్పారు. మరి ఆ కపిల మహర్షి గారు చెప్పినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని అవగాహన చేసుకొని మనకందరికీ అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు కూడా ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే ఇంతటి గొప్ప గురువుని మనకు అందజేసినటువంటి సదానంద యోగి గారికి క్లాప్స్ కొడదాం. అలాగే పవనపుత్ర మాస్టర్ గారు ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాడు. ఆ మాస్టర్ గారు కూడా ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే మీ అందరూ శ్రద్ధగా విన్నందుకు మీకు కూడా ధన్యవాదాలు. Thank you very much.